జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 శత సహస్ర నర నారీ హృదయ నేత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా యొక్క ప్రత్యక్ష మరియు పరోక్ష గురువులందరికీ మరియు నా కన్న తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు. అలాగే ఎపిసోడ్ వీక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. మనం గత ఎపిసోడ్లో అర్జునుడి మాటలు ఎలా ఉన్నాయో చాలా జాగ్రత్తగా పరిశీలించి చాలా వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాం. ఒక్కసారి ఆ మాటని, ఏ మాట మాట్లాడడం వల్ల గీతా ప్రబోధం మొదలయ్యిందో ఒక్కసారి మరొక్కసారి మనం మననం చేసుకుందాం. అది ఏమిటంటే, కార్పణ్య దోష ఉపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢ చేతాః యత్ శ్రేయః స్యాత్ నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం అన్నాడు. యత్ శ్రేయః, అది మనం గమనించాలి. యత్ శ్రేయః స్యాత్ నిశ్చితం బ్రూహి తన్మే, ఏది మనకి ఖచ్చితమైన శ్రేయస్సుని కలిగిస్తుందో నీవు నాకు చెప్పుము, నేను నీకు శిష్యుడను, నన్ను శాసించు, నాకు చెప్పుము, నాకు తెలియజేయి, నేను నిన్ను శరణు వేడుతున్నాను, నేను నిన్నే ఆశ్రయించి ఉన్నాను అని అనడం వల్ల మనకి గీతా ప్రబోధం మొదలయ్యింది అని మనం తెలుసుకున్నాం. ఇక్కడ మనం ఒక విషయం సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఏది నాకు ఖచ్చితమైన శ్రేయస్సుని కలిగిస్తుందో అన్నాడు. అంటే ఏది ఖచ్చితమో అది నాకు ఖచ్చితంగా చెప్పు అంటే ఇక్కడ ఎలాంటి శ్రేయస్సు? ఖచ్చితమైన శ్రేయస్సు. శ్రేయస్సు అంటే మనం లౌకికంలో మనం అనుకుంటాం ఏది మంచిదో తెలియజేయి అన్నాడేమో అనుకుంటాం. నిజానికి ఆ అర్థమే వచ్చినప్పటికీ ఇక్కడ శ్రేయ అంటే నిశ్రేయస్సు అనే అర్థం వస్తుందన్నమాట. శ్రేయ నిశ్రేయ అంటే సర్వోత్కృష్టమైన స్థానం, మహా ఉన్నతమైన స్థానం మనకి ఏది కలిగిస్తుంది అంటే అటువంటి స్థానం ఏది?
సాక్షాత్ మోక్షమే అనే అర్థం కూడా వచ్చేలాగా అడుగుతున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. శ్రేయః స్యాత్ నిశ్చితం, పైగా నిశ్చితమైనది చెప్పు నాకు, అంటే ఏది ఖచ్చితమో అది మాత్రమే చెప్పు నాకు అని అనడం వల్ల సరిగ్గా శ్రీకృష్ణ పరమాత్మ ఆ మాటనే తీసుకుని ఇక ఏది చెబితే ఇక మరొకటి చెప్పడానికి అవసరం ఉండదో ఆ పర్టికులర్ సబ్జెక్టునే తీసుకుని ఆయన ప్రసంగించడం మొదలుపెట్టారు. అది ఎలాంటి సబ్జెక్టు మరి? అది it's none other than ఆత్మజ్ఞానం. అది ఆత్మ శాశ్వతం, దేహము అశాశ్వతము. ఆత్మ అనాత్మల మధ్య తేడా తెలిసిన వాడు ఎప్పుడూ శోకించడు అనే విషయాన్ని మరింత బాగా చెబుతూ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూంశ్చ నాను శోచంతి పండితాః అన్నారు. ఇక్కడ అశోచ్యానన్వశోచస్త్వం అంటే శోకింపతగని వారి గురించి నీవు శోకిస్తున్నావు. కరెక్టే, అక్కడ ఎదురుకుండా ఉన్నది ఆతతాయులు, ఆతతాయులని క్షమించరాదు అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. అటువంటి వారు అక్కడ ఎదురుకుండా ఉన్నారు. అటువంటి వారి గురించా నీవు శోకిస్తున్నావు అనేటట్టయితే అది ఆత్మజ్ఞానం ఎలా అవుతుంది? ఒకళ్ళ గురించి శోకించమని ఒకళ్ళ గురించి శోకించకూడదు అని చెప్పినట్టు అవుతుంది కదా. కాబట్టి ఇక్కడ అటువంటి అర్థం రాదు. ఇక్కడ పరమాత్మ ఏ విషయం చెప్తున్నారంటే శోకింపతగని వాటి గురించి నీవు శోకించకు. ఏమిటవి అంటే అర్జునుడు ఎటువంటి శోకంతో వచ్చాడు, ఎటువంటి మోహంతో ఆగిపోయాడు అనేది మనం ఒక్కసారి తెలుసుకోవాలి. అతనికి ఈ దేహమే నేను అనే భ్రాంతి మనందరికీ ఉన్నట్టే, అవునా? ఈ దేహమే నేను అనే భ్రాంతి ఉండడం వల్ల, ఈ దేహమే తాను అనుకోవడం వల్ల ఇక్కడ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా నా వాళ్ళు, వాళ్ళని కోల్పోతామేమో అన్న మోహంలో పడి మరింత మరింత దుఃఖిస్తూ వచ్చాడు. అదొక్కటే కాదు, మరొక విషయంలో ఏది ధర్మము ఏది అధర్మము నాకు తెలియడమే లేదే, నాహీ ప్రపశ్యామి అన్నాడు. అవునా? గత ఎపిసోడ్లో మనం చాలా వివరంగా చూసుకున్నాం. నాహీ ప్రపశ్యామి, నాకు తెలియడమే లేదే అన్నాడు. అలా ధర్మ సమ్మూఢ చేతాహ, ఏది ధర్మము ఏది అధర్మము అన్న కన్ఫ్యూజన్లో ఉండిపోయి తనకి ఏం చేయాలో తెలియక ఇక శరణాగతుడై కూలబడిపోయాడు. అవునా? ఇలా రెండు రకాల సమస్యలతో బాధపడడం వల్ల ఏది చెబితే ఈ బాధ నుంచి బయట పడగలడో అటువంటి దాన్నే అందుకున్నారు శ్రీకృష్ణ పరమాత్మ.
గీతా ప్రబోధం మొదలు పెడుతూ. అందుకే శోకింప తగని వారి గురించి శోకించద్దు, ఇక్కడ శోకింప తగని వాటి గురించి శోకించవద్దు. ఎలాంటి వాళ్ళు? పండితుడు అనేవాడు ఎలా ఉంటాడు? పండితుడంటే పలానా శాస్త్రంలోనో, పలానా లేకపోతే కావ్యాలలో పండితులనో, నాటక రంగంలో ప్రావీణ్యులనో, విద్వాంసులనో కాదు కదా. ఇక్కడ పండితుడు ఎలా ఉంటాడు? పండితుడి యొక్క నిర్వచనం ఇక్కడ ఎలా ఉంది? మనం చాలా శ్రద్ధగా చూడాలి. గతాసూన్ అగతాసూంశ్చ నానుశోచంతి పండితాహ. పండితుడైనట్టి వాడు అంటే ఇక్కడ ఆత్మజ్ఞానం కలిగిన వాడు బ్రతికి ఉన్న వాళ్ళ గురించి కానీ గతించిన వారి గురించి కానీ శోకించడు. గతించిన వారి గురించి శోకించద్దని చెప్తున్నారు సరే, బ్రతికున్న వాళ్ళ గురించి ఏడవడం ఏంటి? బ్రతికున్న వాళ్ళ గురించి ఎవరైనా ఏడుస్తారా అంటే ఏడిచే వాళ్ళు అలా చాలామంది ఉన్నారు. ఒకడు అవతలి వ్యక్తిపై క్రోధంతో ఏడుస్తూ ఉంటాడు, క్రోధంతో నలిగిపోతూ ఉంటాడు. ఒకడు అవతల వ్యక్తిపై కోరికతో రగిలిపోతూ ఉంటాడు. ఒకడు అవతల వ్యక్తిపై లోభంతో రగిలిపోతూ ఉంటాడు, ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటాడు, ద్వేషంతో రగిలిపోతూ ఉంటాడు, శోకిస్తూ ఉంటాడు, ఇలా మాత్సర్యంతో శోకిస్తూ ఉంటాడు. ఇలా బ్రతికున్న వారి పట్ల కూడా శోకిస్తూనే ఉంటారు అందరూ, అవునా? ఇలా గతాసూన్ అగతాసూన్ పండితుడైనటి వాడు ఇటువంటి అరిషడ్ వర్గాలపైన శోకించడు, ఆ దేహమే లేనప్పుడు శోకించడు. గతాసూన్ అగతాసూన్, గతాసూన్ అగతాసూంశ్చ నాను శోచంతి పండితాహ. పైపచ్చు ధర్మం నీకు మాత్రమే బాగా తెలుసునన్నట్టు ప్రజ్ఞావాదాంశ్చ భాషసే, ఎన్నెన్నో గొప్ప మాటలు మాట్లాడావు, నన్ను కూడా కలిపేసుకున్నావు, మనం ఇక్కడ ఇద్దరం కలిసి పాపం చేయడానికి వచ్చామా అని అన్నావు కదా, అందుకని ఈ మాట వాడాల్సి వచ్చింది, ప్రజ్ఞావాదాంశ్చ భాషసే అని. గతాసూ నగతాసూంశ్చ నాను శోచంతి పండితాహ అని తర్వాత శ్లోకంలో భగవాను వాచ ఎలా ఉందంటే, నతు ఏవాహం జాతు నాసం నత్వం న ఇమే జనాధిప నచ ఏమ భవిష్యామః సర్వే వయమతః పరం అన్నారు. అంటే నీవు కాని నేను కాని ఇక్కడ ఉన్న ఈ రాజులందరూ కాని, నయిమే జనాధిప అన్నారు, నీవు కాని నేను కాని ఇక్కడున్న రాజులందరూ కానీ జాతునా అసం అంటే ఒకప్పుడు లేకపోవు వారము కాదు, నచ ఏవన భవిష్యామ అంటే ఇక మీదట ఉండబోవు వారము కాదు అని కూడా కాదు. అంటే మనం ఎప్పుడూ ఇక్కడే ఉన్నాము. మీరు ఒకసారి ఆలోచించండి, మనం ఎలా పుట్టాము అంటే చాలా చక్కగా సమాధానం చెప్పేస్తాం, అవునా? మీరు ఎలా పుట్టారు అని అడిగితే చాలా ఏముందండి, మా అమ్మ కడుపులోంచి పుట్టానండి అనేస్తాం, అవునా? మరి ఎందుకు పుట్టావు అని అడిగితే దానికి మాత్రం ఎవరి దగ్గర సమాధానం ఉండదు. కానీ ఒకవేళ సమాధానం చెప్పుకోవాల్సి వస్తే దానికి ఒకటే సమాధానం ఉంటుంది. ఎందువల్ల అంటే గత జన్మలో మనం చేసుకున్న కర్మల వల్ల, అంటే ఒక జన్మని కాదు, కోటాను కోట్లలో మనం చేసుకున్న కర్మల వల్ల దానికి అనుభవించవలసిన పుణ్యము వల్ల పాపము వల్ల ఈ రెండిటి మిశ్రితమై ఉన్న ఫలితము వల్ల మనం మళ్ళీ జన్మని పొందవలసి వస్తుంది. మనము జన్మని పొందవలసి వస్తుంది. అంటే మనము ఎవరు, జన్మని పొందుతున్నది ఎవరు అనేది మనం ఇక్కడ చాలా శ్రద్ధగా ఆలోచించి చూడాలి. మనము జన్మని పొందుతున్నాము అంటే జన్మని పొందుతున్నది దేహము మాత్రమే. మనం ఎప్పుడూ అక్కడే ఉన్నాము అంటే ఆత్మ ఎప్పుడూ అక్కడే ఉంది. అది పుట్టుట లేదు, మరణించుట లేదు. కేవలం జన్మలు ఎత్తుతోంది, కేవలం దేహాన్ని ధరిస్తోంది. ఎందువల్ల? ఫలితాన్ని అనుభవించడం వల్ల. ఎటువంటి ఫలితము? పాపపుణ్యముల యొక్క మిశ్రితం వల్ల. మనం పుణ్యకార్యాలు చేస్తే ఆ పుణ్యం అనుభవించడానికి మనం దేహాన్ని ధరించవలసిందే. మనం పాపం చేసుకుంటే ఆ పాపాన్ని అనుభవించడానికి మనం దేహాన్ని ధరించవలసిందే. మనము ధరించవలసిందే అంటున్నాం. అంటే మనం ఎవరు? మనం ఆత్మ. ఆత్మ ఎప్పుడూ అక్కడే ఉంది. అంతకుముందు జన్మలో ఉంది, ఆ జన్మలో ఏవో కర్మలు చేసాం, అంతకుముందు జన్మలో ఉంది, ఆ జన్మలో కూడా ఏవో కర్మలు చేసాం, ఈ జన్మలోనూ ఉంది, ఈ జన్మలోనూ కూడా మనం కర్మలు చేస్తూనే ఉన్నాము. దానికి అసలు అంతే లేదు. కానీ కర్మలు చేస్తూ చేస్తూ ఊరికే చేయం కదా, ఆ కర్మలో ఏదో ఒక దోషం పెట్టుకుని చేస్తూనే ఉంటాం. అంటే ఎంతో కొంత తప్పు లేకుండా ఎవ్వడూ ఏ కర్మ ఇక్కడ చేయడం లేదు. కాబట్టి దానికి సంబంధించిన పుణ్యము, దానికి సంబంధించిన పాపము కూడా మనమే అనుభవించాలి. కాబట్టి మళ్ళీ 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 మనం దేహాన్ని పొందుతూనే ఉన్నాము. దానివల్ల నతు ఏవ అహం జాతునాసం న ఇమే నత్వం న ఇమే జనాధిప నచ ఏవ న భవిష్యామః సర్వే వయమతః పరం. అంటే ఇక్కడ మనం లేకపోవడం అనేది లేదు, ఇక ముందు ఉండము అనేది కూడా లేదు. అంటే నేను కానీ నీవు కానీ, చూసారా, నీకు నాకు భేదము లేదు. ఆత్మదృష్ట్యా నీకు నాకు భేదము లేదు. శరీరము ధరించవలసి వచ్చినప్పుడు శరీరాన్ని మనం ధరిస్తూ ఉన్నాము అని ఇక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. అలాగే వస్తూ పోతూ ఉండేది మాత్రమే దేహము, అది అశాశ్వతము. ఇదే ఆత్మ అనాత్మల మధ్య ఉండాల్సిన వివేకం మనకి. ఏది శాశ్వతము ఏది అశాశ్వతము అనేది మనం తెలుసుకున్నప్పుడు, అవును కదా, మన అసలైన స్వరూపం మన ఆత్మస్వరూపం కదా, ఈ దేహము వచ్చిపోయేదే కదా అని మనకి తెలిసినప్పుడు, ఎప్పుడైతే మనం ఆత్మతో మమేకమై ఉండడం అభ్యాసంలోకి తీసుకొచ్చుకుంటామో, ఇది అంత సులభం కాదండి. ఏదైతే కనిపిస్తోందో దాన్ని అశాశ్వతం అంటున్నాం, ఏదైతే కనబడదో దాన్ని శాశ్వతం అని అనుకోవాల్సి వస్తోంది ఇక్కడ, అవునా? కానీ ఏదైతే శాశ్వతమో అదే సత్యము అని వాడో వీడో చెప్పడం లేదు. బ్రహ్మ విద్య గురించి సాక్షాత్ బ్రహ్మము కిందకి దిగి వచ్చి చెబుతున్నప్పుడు ఏది శాశ్వతం, ఎందుకు నమ్మకూడదు అని మనకి మనం ప్రశ్నించుకుని మనం ఆ దిశగా మన ఆలోచనల్ని మొదలు పెట్టాలి అని ఇక్కడ మనం తెలుసుకోవాలి, అవునా? కాబట్టి మనము శరీరాన్ని ధరిస్తున్నామే కానీ మనమే శరీరము కాదు. మనకి ఉదాహరణకి లౌకికంలో మనం ఎన్నో ఉదాహరణలు చెప్పుకోవచ్చు. నిజానికి ఇక్కడ శరీరం ఉంది, అది వస్త్రాలను ధరిస్తోంది. ఆ వస్త్రం మాసిపోయినప్పుడు ఏం చేస్తాం? ఆ వస్త్రం తీసేసి మరునాడు ఇంకో వస్త్రం కప్పుకుంటాం, అవునా? కానీ శరీరం అక్కడే ఉంది కదా, శరీరమే మారిపోవడం లేదు కదా. అలా ఆత్మ అక్కడే ఉంది, శరీరాలు మాత్రమే వస్తూ పోతూ ఉన్నాయి. ఇందువల్ల నీవు చంపుతున్నది అక్కడ దేహాలని మాత్రమే కానీ ఆత్మ ఎప్పటికీ శాశ్వతమే. అక్కడ అది ఎప్పుడూ శాశ్వతమైన వస్తువే, దాన్ని నువ్వు చంపలేవు అని తర్వాత తర్వాత ఇంకా స్పష్టంగా తెలియజేస్తారు. అవన్నీ కూడా మరింత విపులంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అందరికీ నమస్కారం. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. ఓం తత్సత్.